నమస్కారం, మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకుందాం, విమానం ఎలా పతనమవుతుంది, దానికి కారణాలు ఏమిటి? విమాన ప్రయాణం ప్రపంచంలోనే అత్యంత సురక్షితమైనదిగా గుర్తింపు పొందినప్పటికీ కొన్ని సందర్భాలలో ప్రమాదాలు జరుగుతుంటాయి. అవి ఎందుకు జరుగుతాయో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఒకటి, మానవ తప్పిదం, హ్యూమన్ ఎర్రర్. విమాన ప్రమాదాలలో సుమారు యాభై శాతం వరకు పైలట్ల తప్పుడు నిర్ణయాల వల్ల జరుగుతాయి. టేకాఫ్, ల్యాండింగ్ సమయంలో లేదా ఎమర్జెన్సీ పరిస్థితుల్లో పైలట్ ఒక చిన్న తప్పు చేసినా అది పెద్ద ప్రమాదానికి దారితీస్తుంది. రెండు, సాంకేతిక లోపం, mechanical failure. Engine failure, gear problem లేదా ఇతర ఏవియేషన్ పరికరాల్లో ఫెయిల్యూర్లు సంభవిస్తే విమానం పతనమవచ్చు. ఈ లోపాలు కొన్నిసార్లు ఊహించలేనివిగా ఉంటాయి. మూడు, వాతావరణ పరిస్థితులు, వెదర్ కండిషన్స్. భారీ వానలు, గాలులు, పొదలు, విరిచిన పుటల వర్షం, హేల్ స్టార్మ్, మెరుపులు ఇవన్నీ విమానాన్ని ఆపదలోకి నెట్టి వేయగలవు. అత్యంత ప్రమాదకరమైనది టర్బులెన్స్. నాలుగు, బర్డ్ స్ట్రైక్. బర్డ్ స్ట్రైక్. అనుకోకుండా పక్షులు ఇంజిన్లోకి వచ్చి వెళితే ఇంజిన్ ఫెయిల్ అయ్యే ప్రమాదం ఉంది. రెండు సున్నా సున్నా తొమ్మిదిలో హడ్సన్ మిరాకిల్ అనే ఘటనలో విమానం నదిలో ల్యాండ్ చేయాల్సి వచ్చింది. కారణం బర్డ్ స్ట్రైక్. ఐదు, ఉగ్రవాద దాడులు లేదా హైజాకింగ్, టెర్రరిస్ట్ అటాక్స్. ఇది చాలా అరుదుగా జరుగుతుంది, కానీ రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండు దాడి మరిచిపోలేం. విమానాన్ని వెనకేసుకుని దాడికి ఉపయోగించిన ఘోరమైన ఉదాహరణ ఇది. ఆరు, రన్వే లోపాలు లేదా ground mistakes, runway or A T C mistakes. Air traffic control తప్పులు, రన్వే క్లియర్ కాకపోవడం వంటి లోపాల వల్ల విమానం ల్యాండింగ్ సమయంలో ప్రమాదంలో పడవచ్చు. కన్క్లూజన్: విమానం ప్రమాదాలు అనేవి చాలానే భయానకంగా అనిపించవచ్చు. కానీ ప్రపంచంలో ప్రతిరోజూ వేలాది విమానాలు సురక్షితంగా ప్రయాణిస్తున్నాయి. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, కానీ తెలుసుకోవడం అవసరం. మీరు ఇలా స్పష్టమైన సమాచారం తెలుసుకుంటూ ఉంటే భవిష్యత్లో మరింత అవగాహనతో ప్రయాణించవచ్చు.